Hi friends, welcome to mana Pebbair YouTube channel. చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి ఆవుల వీడియోలు, బర్రెల వీడియోలు pebbair santha లో నేనైతే ప్రతి వారం తీసుకుంటాను. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకైతే వీడియో రిలీజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇది జెర్సీ ఆవు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందో రైతుని అడిగి అయితే తెలుసుకుందాం. ఏం పేరన్నా?
నా పేరు సుందరయ్య,
సుందరయ్య. యా ఊరు మనది?
గద్వాల్.
గద్వాలు. ఎన్నో ఈత ఇప్పుడు ఇది?
ఫస్ట్ ఇత
ఫస్ట్ ఈత దూడ. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది రోజుకు?
నాలుగు ఇస్తుంది.
నాలుగు ఇస్తుందా? పొద్దుగాల నాలుగు, సాయంత్రం నాలుగా, లేకుంటే రెండు పూటల?
పొద్దున్న నాలుగు ఇస్తుంది, సాయంత్రం రెండు రెండున్నర ఇస్తుంది.
రెండు రెండున్నర ఇస్తుంది సాయంత్రం. ఓకే, ఏం రేటు చెప్తారు ధర?
యాభై చెప్పిన.
యాభై వేలు చెప్పారు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
లేదు ఇది.
లేదు, రైతుకైతే ఫోన్ నెంబర్ తెలియదని చెప్తున్నాడు. చూస్తారు కదా, ఎక్కడ మీది గద్వాలేనా లేకుంటే పక్కల ఏదైనా పల్లెనా?
గద్వాల్ గద్వాలే, గద్వాలే
గద్వాల్. షెడ్ గిట్ల ఏమన్నా ఉందా మీకు?
ఉంది. షెడ్ ఉంది,
షెడ్ ఉందా? అడ్రస్ కరెక్ట్ చెప్తారా?
కృష్ణానంది రోడ్డు సబ్స్టేషన్ పక్కల.
కృష్ణానంది రోడ్డు, సబ్స్టేషన్.
పక్కల
సబ్స్టేషన్ అంటే
ఇప్పుడు కరెంటు సబ్స్టేషన్, దాని పక్కల బిందెల ఫ్యాక్టరీ పక్కల.
ఆహా, బిందెల ఫ్యాక్టరీ పక్కల. ఏమనాలి మీ పేరు వచ్చి అడిగితే గల్లీలో ఒకవేళ?
సుందరయ్య అంటే చెప్తారు.
సుందరయ్య.
బర్ల ఎన్ని ఉంటాయి?
ఏమున్న బర్ల సుందరనా?
ముప్పై ఉంటాయి.
ముప్పై ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే షెడ్ దగ్గర వెళ్ళి డైరెక్ట్ పాలు చెకప్ చేసుకొని కూడా కొనుక్కునే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు. చూస్తారు కదా, అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్పండి.
బిందెల ఫ్యాక్టరీ, కృష్ణానంది రోడ్డుకు బిందెల ఫ్యాక్టరీ పక్కల.
బిందెల ఫ్యాక్టరీ పక్కల. ఏమని అడగాలి ఆడ పోయి?
సుందరయ్య అంటే చెప్తారు అక్కడ వచ్చి.
సుందర అని చెప్తే రైతు పేరు ఎవరైనా అడ్రస్ అయితే చెప్తారంట గద్వాల్లో. ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ముందు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.